రవ్వ లడ్డు ఎన్నిసార్లు తిన్నా, ఎన్ని తిన్నా అస్సలు బోరు కొట్టదు మా ఇంట్లో వాళ్ళకైతే. నేను క్విక్గా ఏదైనా స్వీట్ చేయాల్సిన ప్రతిసారి కూడా రవ్వ లడ్డు చేస్తాను. ఇంకా ఈ లడ్డు చేసిన ప్రతిసారి కూడా స్పెషల్గా ఏదో ఒక కొత్త ఇంగ్రీడియంట్ అయితే యాడ్ చేస్తాను. ఇంకా ఈసారి అయితే ఇలా చేశాను అనమాట. నాకైతే ఇంతకుముందు చేసిన వాటికంటే కూడా ఈ లడ్డు టేస్ట్ అయితే చాలా చాలా బాగా నచ్చింది. సో ఈ లడ్డు నేను ఎలా చేస్తాను మీరు ఒకసారి చూసేయండి. ఫస్ట్ అయితే ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు ఉప్మా రవ్వ వేసుకుంటున్నాను. తెల్ల రవ్వ అనమాట, బొంబాయి రవ్వ అంటారు కదా, అది వేసేసుకుంటున్నాను. మనం చేసే క్వాంటిటీని బట్టి ఇక్కడ మెజర్మెంట్స్ తీసుకోవాలి. ఈ ఉప్మా రవ్వలోకి నేనైతే నెయ్యి అయితే అసలు యూజ్ చేయలేదు. సో నెయ్యి లేకుండా ఎలా చేశానంటే పాల మీగడ వేసుకుంటున్నానండి. నేనైతే 3 డేస్ నుంచి మీగడ కలెక్ట్ చేస్తున్నాను. అంటే పాలు వేడి చేసిన తర్వాత పైన లేయర్లాగా ఫామ్ అవుతుంది కదా, అదనమాట. 3 డేస్ నుంచి పాలు వేడి చేసినప్పుడల్లా ఇలా పైన లేయర్లాగా మీగడ ఫామ్ అవుతుంది కదా, అది తీసేసాను. యాక్చువల్గా ఈ మీగడ తీసి చాలామంది నెయ్యి చేస్తుంటారు కదా, అలా నెయ్యి చేయకుండా నేనైతే ఈ రవ్వ లడ్లు యూస్ చేస్తాను అనమాట. ఈ మీగడంతా కూడా మనం రవ్వ ఎంత తీసుకున్నామో దాన్ని బట్టి తీసుకోవాలి. రవ్వలో మీగడ వేసేసిన తర్వాత మనం చపాతీ పిండిని ఎలా కలుపుకుంటామో, ఏ కన్సిస్టెన్సీలో ఉంటుందో అలా కలుపుకోవాలి. ఒకవేళ నీళ్ళు కనుక పోయాల్సి వస్తే కొన్ని పాలు పోసుకుంటే సరిపోతుంది. నాకైతే మీగడ కరెక్ట్గా సరిపోయింది నేను తీసుకున్న రవ్వ క్వాంటిటీకి. మీగడ ఒకవేళ సరిపోక రవ్వ కలపటం కొంచెం కష్టంగా ఉంటే కొన్ని పాలు పోసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. అయితే ఇంతకుముందు చాలాసార్లు రవ్వ లడ్డు చేస్తాను కానీ ఇలా చేయలేదన్నమాట. ఇప్పుడు ఇంతకుముందు చేసిన వాటికంటే ఈ విధంగా చేస్తే లడ్డు టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంది, చాలా సాఫ్ట్గా ఉంది. తింటుంటే ఇంకా ఇంకా తినాలనిపించింది, అంత టేస్టీగా ఉంది. చూసారు కదా, ఇలా కలుపుకోవాలి. ఈ రవ్వ అంతా కూడా ఇంత సాఫ్ట్గా ఉండాలి. మరీ ఎక్కువ జారుగా కలిపామంటే మనం చపాతీ చేసేటప్పుడు వీలు కాదనమాట. సో ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి ఒక పావు గంట పాటు పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతోటి ముప్పావు కప్పు వరకు పంచదార తీసుకోండి. ఫ్లేవర్ కోసం 2 ఇలాచీలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పౌడర్ చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. స్వీట్ ఒకవేళ తక్కువగా తినేవాళ్ళైతే ఒక అరకప్పు వేసుకుంటే సరిపోతుంది. లేదు ఒకవేళ లడ్డు చేసేటప్పుడు మీరు అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకుని సరిపోతుంది, ఒక్కసారి వేసేకోకుండా. చూసారు కదా, ఇలా పౌడర్లా చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఈ రవ్వ కూడా చక్కగా నానిపోయింది. చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉందో. ఇప్పుడు దీన్ని ఇంకొకసారి కలిపేసుకుందాం. అయితే ఇంతకుముందు చాలాసార్లు రవ్వ లడ్డు చేశాను కానీ ఈ ప్రాసెస్లో ఎప్పుడూ చేయలేదండి. నాకైతే ఈ ప్రాసెస్లో చేసిన లడ్డు టేస్ట్ అయితే చాలా చాలా బాగా నచ్చింది. ఇంతకుముందు ఒకసారి నేను రవ్వ లడ్డు వీడియో పోస్ట్ చేశాను యూట్యూబ్లో. అప్పుడు ఏంటంటే యూట్యూబ్లో చూసి నేను రవ్వ లడ్డు ట్రై చేశాను అని పోస్ట్ చేశాను అనమాట. అయితే అలా చేయటం ఫస్ట్ టైం అనమాట. నేను నిజంగా అది యూట్యూబ్లో చూసి చేశాను. టేస్ట్ అయితే బాగానే ఉంది, ప్రాసెస్ కూడా ఈజీగానే ఉందన్నమాట. కానీ ఆ వీడియోకి ఎన్ని కామెంట్స్ వచ్చినాయి అంటే రవ్వ లడ్డు ఇలా చేయకూడదు, లేకపోతే టేస్ట్ ఏం బాగోదు, పాడైపోతే అని అసలు ఎన్ని కామెంట్స్ వచ్చినాయో. నేను ఫ్రాంక్గా యూట్యూబ్లో చూసి చేశానని పెట్టానండి, మిమ్మల్ని ట్రై చేయమని అయితే పెట్టలేదు. అది నాకు నచ్చింది, నేను చేశాను. ఒకవేళ మీకు వీడియో నచ్చి చేసుకోవాలనుకుంటే చేసుకోండి, లేదంటే అది మీ ఇష్టం కదా. సో నేను యూట్యూబ్లో చూసి చేసి పెట్టానని ఎన్ని కామెంట్స్ చేశారో, నాకు వచ్చిన కామెంట్స్ అన్నింటిలో కూడాను ఒక 50% నెగిటివ్గానే పెట్టారు. అంటే నెగిటివ్ అంటే తిట్టినట్టు ఏం కాదులే, కానీ ఇలా చేయకూడదు, ఎక్కువ రోజులు నిల్వ ఉండవు, అలాంటి కామెంట్స్ పెట్టారనమాట. సో ఇంకా ఈ వీడియో విషయానికి వస్తే మీకు నచ్చిన సైజులో ఉండల్లాగా ప్రిపేర్ చేసుకొని ఏదన్నా కవర్ మీద ఆయిల్ అప్లై చేసి ఇలా పల్చగా చపాతీలాగా ప్రిపేర్ చేసుకోవాలి. అయితే ఈ చపాతీలు ప్రిపేర్ చేసేటప్పుడు చపాతీ కర్రతో కాకుండా చేతితో చేసామంటే ఈజీగా ఉంటుంది. చపాతీ కర్రతో ట్రై చేసామంటే కర్రకి స్టిక్ అయిపోతుంది అనమాట. సో అందుగురించి నేను చేతితోనే చేసాను. ఇలాగా మరీ పల్చగా కాకుండా కొంచెం మందంగా ప్రిపేర్ చేసుకున్నామంటే కాల్చుకోవడం కొంచెం ఈజీగా ఉంటుంది. చూసారు కదా, ఇలానే అన్నిటిని ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు వీటిని కాల్చుకుందాం. వీటిని ఎలా కాల్చుకోవాలంటే కొంచెం ఆయిల్ వేసి కాల్చుకుంటే సరిపోతుంది. మీరు కావాలనుకుంటే నెయ్యి అయినా వేసుకోవచ్చు, బట్ నేనైతే ఆయిలే వేసాను. ఆయిల్ వేసిన తర్వాత చపాతీ కూడా వేసేసుకొని రెండు వైపులా చక్కగా కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. నిజంగా చెప్తున్నానంటే టేస్ట్ అయితే నాకు చాలా చాలా బాగా నచ్చింది.
అయితే
ఈ ప్రాసెస్లో చేసిన లడ్డు ఎక్కువ రోజుల పాటు నిలవ ఉండవు అనమాట. అప్పటికప్పుడు అంటే ఒక 2 రోజుల్లో తినేసేలా ఉంటే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలాగా ఫ్రిడ్జ్లో పెట్టామంటే ఎక్కువ రోజుల్లో ఉంటాయి, బట్ ఫ్రిడ్జ్లో పెడితే టేస్ట్ మారిపోతుంది. ఒక 2 డేస్ బయట అయితే ఫ్రెష్గా ఉంటాయి. చూసారు కదా, అన్ని చపాతీని కూడా ఇలానే కాల్చుకోవాలి. రెండు వైపులా నెయ్యి వేసి కాల్చుకుంటే టేస్ట్ అయితే బాగానే ఉంటుంది. బట్ నేనైతే ఆయిల్తోనే కాల్చానండి ఈ చపాతీలన్నిటి కూడాను. ఇలా కలర్ చక్కగా చేంజ్ అయ్యేంత వరకు రెండు వైపులా అటు ఇటు ఫ్లిప్ చేసుకుంటూ కాల్చుకోవాలి. ఇలా కాల్చుకున్నామంటే టేస్ట్ బాగుంటుందండి, తింటున్నప్పుడు సాఫ్ట్గా ఉంటుందన్నమాట. నేను ఇంతకుముందు రవ్వ లడ్డు వీడియో చేశాను కదా, అంటే ఈ వీడియోకి ముందు అందులో ఏం చేశానంటే డీప్ ఫ్రై చేసి చేశాను. అదైతే ఎక్కువ రోజుల పాటు నిల్వ ఉంటుంది. బట్ ఆ లడ్డు కంటే ఈ లడ్డు చాలా సాఫ్ట్గా ఉంది. నాకైతే ఆ లడ్డు కంటే ఈ లడ్డు టేస్ట్ నచ్చింది. సో ఖచ్చితంగా ఇలా కూడా ఒకసారి మీరు ట్రై చేయండి. ఇలా రెండో వైపులా చక్కగా కలర్ వచ్చేంత వరకు కాల్చుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇలానే అన్నిటినీ కూడా కాల్చేసుకోండి. చూసారు కదా, ఇలా కాల్చుకున్నాను అన్ని చపాతీల్ని. చాలా చాలా సాఫ్ట్గా ఉన్నాయి. పాల మిగడతోటి కలుపుకోవడం వల్ల చపాతీ చాలా సాఫ్ట్గా ఉంది. ఇప్పుడు వీటిని కొంచెం చల్లారిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. అంటే మనం మిక్సీ జార్లో పట్టడానికి వీలుగా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకుంటే సరిపోతుంది. వీటిని గోరువెచ్చగా ఉన్నప్పుడే ముక్కలా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా చేసిన లడ్డు మా పిల్లలైతే భలే తిన్నారు. ఇంతకుముందు చేసిన వాటికంటే టేస్ట్ చాలా బాగుంది. ఎప్పుడు చేసినా ఇలానే చెయ్యమ్మా అనేసి అన్నారు పిల్లలు. అంటే టేస్ట్ అంత బాగుందండి నిజంగా.
ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసి ఫైన్గా మిక్సీ పట్టేసుకోవాలి. రవ్వ లడ్డు ఎలా చేసినా సరే టేస్ట్ అయితే బాగానే ఉంటుంది. బట్ రెగ్యులర్గా ఫుడ్ని డిఫరెంట్ టైప్స్లో ట్రై చేయాలనుకునే వాళ్ళు అప్పుడప్పుడు ఇలా కూడా ట్రై చేయొచ్చు. చూసారు కదా, ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి.
ఇప్పుడు ఈ ముక్కలన్నింటినీ కూడా మిక్సీ జార్లో వేసి మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా కొంచెం వేడిగా ఉన్నప్పుడే చేసుకోవాలండి. అప్పుడే మనకి లడ్డు చుడుతున్నప్పుడు ఈజీగా ఉంటుంది. చల్లారిన తర్వాత అయితే బాగా డ్రైగా అయిపోయి లడ్డు చుట్టడం కొంచెం ఇబ్బందిగా ఉంటుందన్నమాట. అంటే డ్రైగా అయిపోయి చుట్టడానికి కొంచెం వీలు పడదు. ఇంకా అలాంటప్పుడు కొన్ని పాలు పోసుకుంటే సరిపోతుంది. బట్ వేడిగా ఉన్నప్పుడే ప్రిపేర్ చేసామంటే లడ్డు ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పాలు పోస్తే కొన్నిసార్లు తొందరగా పాడైపోతాయండి. సో అందు గురించి పాలు పోయకుండానే వేడిగా ఉన్నప్పుడు చుట్టేసుకున్నామంటే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకొని మిక్సింగ్ బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనం ఇంతకుముందు పంచదారలో ఇలాచీ వేసి పొడి చేసుకున్నాం కదా, అది వేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఒక కప్పు ఉప్మా రవ్వకి 3/4 కప్పు పంచదార పొడి అయితే మిక్సీ పట్టాను. నేను పట్టిన పంచదార పొడి అంతా కూడాను వేసుకోలేదండి, జస్ట్ 2 స్పూన్లు అయితే ఆపేసాను. ఎందుకంటే నాకు కొంచెం స్వీట్ ఎక్కువగా అనిపించింది. సో అందుగురించి ఒక 2 స్పూన్లు పంచదార పొడి అయితే ఆపాను. బట్ 3/4 కప్పు పంచదార పొడి వేస్తే స్వీట్ కరెక్ట్గా ఉంటుంది. స్వీట్ ఎక్కువగా కావాలనుకున్నప్పుడు ఎగ్జాక్ట్గా 3/4 కప్పు పంచదార పొడి వేసామంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు పంచదార పొడి రవ్వ మొత్తం కూడా మిక్స్ చేసుకున్న తర్వాత మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఒక 2 స్పూన్లు నెయ్యిలో కానీ ఆయిల్లో కానీ ఫ్రై చేసుకొని ఇందులోకి వేసుకుంటే సరిపోతుంది. నేనైతే గుమ్మడి గింజలు, బాదం పప్పు, కిస్మిస్, జీడిపప్పు ఇలా నాకు నచ్చినవన్నీ కూడా ఒక 2 స్పూన్లు నెయ్యిలో అయితే ఫ్రై చేసి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇదన్నీ కూడా మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి. ఈ లడ్డూలో ఎక్కువగా పంచదార పొడి యూజ్ చేయాలండి, బెల్లంతో ప్రిపేర్ చేయడం కుదరదనమాట. కానీ ఇంతకుముందు చాలామంది కూడా బెల్లంతో కూడా రవ్వ లడ్డు వీడియో తీసి పోస్ట్ చేయండి అని కామెంట్ చేశారు. నేను నెక్స్ట్ రవ్వ లడ్డు బెల్లంతోనే చేస్తాను. సో ఇలా పంచదార, డ్రై ఫ్రూట్స్, రవ్వ మూడు కూడా కలిసేలాగా కలిపేసుకోవాలి. కానీ రవ్వ లడ్డు టేస్ట్ పంచదారతో చేస్తేనే బాగుంటుందండి టేస్ట్. బెల్లంతో చేస్తే హెల్దీ కాకపోతే పంచదారతో చేస్తే టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. నెక్స్ట్ టైం అయితే నేను ఖచ్చితంగా బెల్లంతోనే చేసి పోస్ట్ చేస్తాను వీడియో. ఇలాగ అంతా కలిపేసుకున్న తర్వాత కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మనకు నచ్చిన సైజులో లడ్డూలాగా ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. మీకు ఒకవేళ లడ్డు చేయటం డ్రైగా అనిపించింది అనుకోండి, జస్ట్ ఒక 2 స్పూన్లు పాలు చిలకరిస్తే సరిపోతుంది. నేనైతే పాలు అసలు ఏం పోయలేదు. ఇలా ఒక చేతితో చేయటం కుదరకపోతే రెండో చేతితో కూడా జస్ట్ ఇలా ప్రెస్ చేసామంటే లడ్డు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా ప్రిపేర్ చేసామంటే నిజంగా లడ్డు టేస్ట్ అయితే నిజంగా నెక్స్ట్ లెవెల్లో ఉంది. మా పిల్లలైతే చేసిన ఒక గంట 2 గంటలను మొత్తం తినేశారు, అంత బాగుంది టేస్ట్. సో చాలా సింపుల్ అనమాట. నేను ఈ ప్రాసెస్లో చేయడం ఫస్ట్ టైము, నాకైతే చాలా బాగా నచ్చినాయి. సో మరి ఈ లడ్డు వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు ఎలా నచ్చిందో చిన్న కమెంట్ చేయండి. సో ఇలా లడ్డూలన్నీ ప్రిపేర్ చేసుకుని స్టోర్ చేసుకుంటే హ్యాపీగా 3-4 డేస్ ఈజీగా తినేసేయచ్చు. సో వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.